Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను ఫేస్ ప్యాక్ తయారు చేస్తున్నాను. మనకు ఫేస్ పైన చిన్న చిన్న బ్లాక్ డాట్స్ ఉంటాయి కదా, అవి మనకు పోవాలి అంటే మనము ముందుగా ఏం చేయాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు కూడా నా బుగ్గల పైన అలాగే ఉన్నాయి. అందుకనేసి నేను ఒక 4-5 రోజుల నుండి అలాగే వాడుతున్నాను కలిపేసి పిండిని. అందుకనేసి కొద్దిగా బాగుంది ఇప్పుడు నా ఫేస్. ఇప్పుడు నేను ఇక్కడ శనగపిండి వేసానండి. ఇంకా కొద్దిగా వేస్తున్నాను శనగపిండి. శనగపిండిలో మనము పసుపు అంటే ఆమి హల్దీ, గోపురం ఛాయా పసుపు పొడి అంటారు కదా, అది ఆ పౌడర్ అండి. మనం శనగపిండి ఎంత వేసామో ఇది కూడా పసుపు కూడా అంతే వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ రెండింటికి నేను మళ్ళీ పెరుగు ప్యాకెట్ తీసుకొని మంచి ఫ్రెష్ ఉన్న పెరుగు ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఈ ప్యాక్ మాత్రం చాలా బాగుంటుందండి. బ్లాక్ డాట్స్ మన పైన ఫేస్ పైన ఎక్కడైనా కానీ సరే ఉంటే కనుక అంత ఫాస్ట్గా పోయకపోయినా, అంత ఫాస్ట్గా తగ్గకపోయినా నెమ్మదిగా అయినా సరే పోతాయి. ఎందుకంటే నేనే ఎగ్జాంపులు, నా ఫేస్ పైన అలాగే నిద్ర లేక నాకు కరెక్ట్గా బుగ్గల పైన, ఈ చెంపల పైన, ఇటుపక్క అటుపక్క నాకు బాగా బ్లాక్గా డాట్స్ కనిపించేటివి. అందుకనేసి నేను ఇప్పుడు చల్లనీళ్ళతో ఫేస్ బాగా శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ప్యాక్ కలిపాను. ఇప్పుడు ఫేస్ నేను అద్దం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ నిలబడి ఎక్కడెక్కడ మనకు డాట్స్ ఉన్నాయి అనేటి నేను అబ్జర్వ్ చేసి చేసి అక్కడే అప్లై చేస్తున్నాను. ఫేస్ పైన మన కంట్లో పడకుండా కొద్దిగా నెమ్మదిగా అప్లై చేస్తున్నాను. ఇలాగ మనము ప్రతిరోజు ఒక్కసారి రాసినా చాలు, 10 నిమిషాలు పెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఫేస్ మొత్తానికి అప్లై చేద్దాం ఇలాగే. నిజంగా అంటే నేను ఇది రాసిన తర్వాత నా ఫేస్ చాలా బెటర్ అయ్యింది. అంటే కరెక్ట్గా నిద్ర లేకనే మనకు ఆ డాట్స్ అనేటివి ఏర్పడ్డాయి అన్నమాట. ఇందులో మనం వేసింది శనగపిండి, ఛాయా పసుపు పౌడరు, కొద్దిగా పెరుగు, అన్నీ మనకి ఇంట్లో దొరికేటివే. ఈ ప్యాక్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఫేస్కి మనం అప్లై చేసి ఒక 10 నిమిషాలతో పాటు పెట్టుకొని, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, 10 నిమిషాలు అయితే చాలు.